మిత్రులు, సోదరులు దాసరాము గారి అధ్యక్షతన నేతృత్వంలో అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకం. దాసరాము గారు చెప్పినట్లు ఎంతో ఆవేదనతో వారు చెప్పడం జరిగింది. నీతి నిజాయితీతో అనేక సంవత్సరాల నుంచి ఏమి ఆశించకుండా సామాజికంగా మన కులం కోసమే కాకుండా గో సంరక్షణ అని చెప్పని, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ సమాజానికి సేవ చేస్తున్న ఇలాంటి వ్యక్తిని మనం చూడలేము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ కుటుంబంతో సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తిని దాసరి చిట్టిబాబు గారు వీళ్ళ తాతగారు. వీళ్ళకి వేలాది ఎకరాల పొలాలున్నా మైనింగ్ వ్యాపారంలో సంపాదించిన రాజశేఖర రెడ్డి గారు, రాజారెడ్డి గారు కూడా వీళ్ళతో పాటు కలిసి పనిచేసిన వ్యక్తి రాజశేఖర గారి తండ్రి. ఒకరోజు రాజశేఖర గారు గుంటూరు వస్తే దాసరి చిట్టిబాబు గారు కావాలని చెప్పని నన్ను కోరితే రా రాము గారు తీసుకొచ్చారు.
చెప్పన్నా. అర్థం కాలా.
రాజశేఖర గారు చెప్పారు, మీ నాన్నగారితో కలిసి సంబంధం వ్యాపారం చేశారు, చిట్టిబాబు గారు వచ్చారయ్యా అని చెప్పని.
ఆహా, యూట్యూబ్ లింక్ లేదంట, ఇవ్వలేదంట వాళ్ళు.
వారు ఆగి పదిహేను నిమిషాలు చిట్టిబాబు గారికి ఇంటర్వ్యూ ఇచ్చి వారితో పాటు మాట్లాడి మా నాన్నగారు మిమ్మల్ని గురించి చెప్తుండేవాడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా అనేక ప్రాంతాల్లో మైనింగ్ వ్యాపారం చేయడమే కాకుండా ద్వారకా తిరుమలలో కూడా మైనింగ్ ఉన్నాయి. రావణ క్షేత్రం పక్కన పదకొండు ఎకరాల్లో ఇప్పుడు వీళ్ళు పంచుకున్నారు. అన్నదమ్ములు ఈ ఆస్తిని పంచుకోవాలా, పంచుకోవడం వల్ల ఎక్కడ ఆస్తులు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నారు. రాము గారు మరి ఉన్న పరిస్థితి మొత్తాన్ని కాపు జాతి కోసం, కాపు సమాజం కోసం ఖర్చు పెడుతూ తిరుగుతూ ఉన్నాడు. ఆ విధంగా నీతి నిజాయితీతో ఇవాళ కాపులు మొత్తాన్ని ఏకం చేసి అనేక చోట్ల అనేక సమావేశాలు ఏర్పాటు చేసి నిర్విరామంగా ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా బస్సు కానీ సైకిల్ కానీ కాలయాత్ర కానీ ఏది అందితే దాంతో ప్రయాణం చేస్తూ అతను నిత్యం ఈ కార్యక్రమాలు చేస్తున్న మహోన్నత వ్యక్తి దాస రాము. నాకన్నా చిన్నవాడు, అనేక విషయాల్లో వాళ్ళ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉండి అనేక విషయాల్లో సన్నిహితంగా ఉండటం వల్ల అన్ని విషయాలు నాకు తెలుసుకోబడి సోదర భావంతో ఉన్నాం. పార్టీ పెడితే చిరంజీవి గారికి కూడా అనేక సలహాలు, సంప్రదింపులు అనేక మంది కల్పించి ఆ విధంగా చిరంజీవి గారితో పాటు ఉండటం జరిగింది. చిరంజీవి గారు ఒక సందర్భంలో ప్రజానిచేటప్పుడు మీరు తిరుగుతున్నారు, మీకు ఒక కారు కొంటాం విశ్వ గారు అని చెప్పి అన్నారు. అంటే రాము ఎమ్మటే యాభై వేల రూపాయలు ఇచ్చాడు. చిరంజీవి గారు చెప్పారు, మీరు కారు కొనొద్దు, ఆయన యాభై వేలు వద్దని చెప్పంటే చిరంజీవి గారు తిరిగి మరి యాభై వేల రూపాయలు రాము గారికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో కాకుండా అనేక మందితో అనేక రకాలుగా సత్సంబంధం నుండి ఒక మహోన్నత వ్యక్తి దాసరాము. దాసరాముని మరి పొగటం అనేది పెద్దల వయసు వయసులో ఉన్న పెద్దలని పొగటం అంత మంచిది కాదు. కానీ ఇతనికి మనందరం ఆశీస్సులు ఇవ్వాలి. ఏది కోరట్లా, అసెంబ్లీ సీటు కోరడు, పార్లమెంట్ సీటు కోరడు, నాయకుల దగ్గర నాకు పదవి కోరడు. ఎంతసేపు కాపు సమాజం బాగుండాలి, కాపులు పైకి రావాలి. రాజకీయ తమాషా ప్రకారం ఆయా పార్టీలు ఎన్ని సీట్లు వేస్తారని చెప్పని అడగడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చేవారికి అధికారం లేదు కాబట్టి వాళ్ళ పార్లమెంట్ సీట్లు నర్సరావుపేట ఒకటి ఇవ్వడం జరిగింది. గతంలో గుంటూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మూడు అసెంబ్లీ సీట్లు ఇవ్వడం జరిగింది కాపులకి. ఒకటి పొన్నూరు, ఒకటి తెనాలి, ఒకటి గుంటూరు టూ. ఆ విధంగా మూడు సీట్లు, ఏడు సీట్లు మూడు సీట్లు కాపులు కొడితే కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా కొనసాగించాల్సిన అవసరం కదవ రాజకీయ పార్టీలు కూడా ఉందని చెప్పని మనవి చేస్తూ, రాజకీయ అధికారం అనేది మనకు రావాలంటే మనలో నీతి నిజాయితీ ఉంది. నీతి నిజాయితీ ఉన్నప్పుడు మనకి ఏంటంటే కొంత ఆవేశం ఉంటుంది. ఆ వే ఆవేశంలో కూడా ఆలోచన శక్తిని పెంచుకోవాలి. ఆవేశంలో ఆలోచన శక్తిని పెంచుకోవాలి, ఆవేశపడకూడదు. మనం ఆవేశపడగానే అక్కడే ఏదో అన్యాసం అయిపోతుంది, దాంతో కట్ అవుతాం, మళ్ళీ వాడి దగ్గర పోలేము. అందువల్ల లౌకికమైన కావాలి. కదవ కూడా ఆ విధంగా కదవ సామాజిక వర్గాలు రూలింగ్ క్యాస్ట్ ఉన్న సమాచారం మీకు తెలుసు. వాళ్ళ విధంగా లౌకికంగా ఇంటిగ్రిటీ కలిసి ఉండి ఒకరికొకరు చేదులుగా ఉన్నారు. నేరస్తుడైనా దొంగ అయినా మా నాయకుడు పలానా అని చెప్పి వాళ్ళు నిర్ణయం చేస్తారు, అదే నాయకుడు. అట్లనే ఇప్పుడు ఒక నాయకుడు, ఇప్పుడు ఒక ఇద్దరు నాయకులు మనకున్నారు రాష్ట్రంలో, ఏది సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ నాయకుల పేర్లు మీకు తెలుసు. అలా కాపు కమ్యూనిటీ ఒక నాయకుడిని మనం నిర్ణయం చేయలేము, ఒక నాయకుడిని శాసించలేము. చిరంజీవి గారు పెట్టారు పార్టీ, అతను ఒక సుమారు వంద కోట్ల రూపాయల ప్రాపర్టీ అమ్మడం జరిగింది. వంద వంద కోట్ల ప్రాపర్టీ అమ్మి తలా యాభై లక్షలు పది లక్షల రూపాయలు అవసరాలు కూడా అభ్యర్థులకు ఇచ్చారు. జనంలో ఏమొచ్చింది? డబ్బు డబ్బు సీట్లు కడిగారు, అమ్ముకున్నారు. మరి అనేక రకాలుగా ఇబ్బందులు రావడం జరిగింది. ఏదో ప్రభు గారు లాంటి వాళ్ళు, తోట చంద్రశేఖర్ లాంటి వాళ్ళు కొంత డబ్బు ఇచ్చి ఉండొచ్చు. సీతారామయ్య గారు బాపట్ల పోటీ చేశారు, ప్రభు గారు గుంటూరులో పోటీ పోటీ చేశారు. ఆ విధంగా అనేక మందికి సామాజిక న్యాయం, ఆర్థిక సమానతో చిరంజీవి గారు పార్టీ పెట్టి దాన్ని నిర్వహించలేక నడపలేక చెడు డబ్బు అతని దగ్గర లేదు. కష్టపడి సంపాదించిన డబ్బు ఉంది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా తన డబ్బు పెట్టాల్సి వస్తుంది. మనం చేస్తే చేయూత ఇచ్చే పరిస్థితులు మన క్యాస్ట్ మనం లేవు. అది ముందు ఆలోచించాలి. ఒక అభ్యర్థిని నిలబెట్టినప్పుడు ఆ అభ్యర్థికి చేత అందరూ కలిసి ఆ పార్టీకి మన డబ్బు ఖర్చు పెట్టి చేయాల్సిన పరిస్థితి ఉంది. అంత డబ్బు మన దగ్గర లేదు, అభ్యర్థి దగ్గర ఉండదు, నాయకుడి దగ్గర లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అలాంటప్పుడు ఈ చెడు సంపాదన, రాజకీయ అధికారం ఉంటేనే చెడు సంపాదన వస్తుంది. ఆ విధంగా రాజకీయ అధికారం దక్కించుకొని చెడు సంపాదన సంపాదించి ఆ సంపాదన మీద వేలాది కోట్ల రాజకీయాలు పెట్టడం వల్ల ఆ దెబ్బకి ఏ క్యాష్ రాలేకపోతుంది. ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాలు ప్రయత్నం చేసింది చీఫ్ మినిస్టర్ నలుగురు మార్చి.
ఎందుకు ఒకే సామాజిక వర్గానికి చీఫ్ మినిస్టర్ నేను ఇవ్వాలని చెప్పని, కానీ ఆమె ఇవ్వలేకపోయింది. ఎందుకు వచ్చి ఇందిరాగాంధీ మార్చింది? నలుగురు చీఫ్ మినిస్టర్ అర్థం చేసుకోలేకపోయాం ఆ రోజున. నలుగురు చీఫ్ మినిస్టర్ మార్చిందంటే ఆయా సామాజిక వర్గాల ఓట్లు వేసిన వాళ్ళకి మరి ఇద్దామని చూసి రాజారాముని సీఎం చేద్దామని చూసింది. అదే బీసీ అంజీ గారిని చేసింది. అంజీ గారిని రామకృష్ణ అని చెప్పన్నాడు లాస్ట్కి వచ్చేవారికి. ఆ విధంగా సామా మనం ఆర్థికంగా బలపడాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా మనం సంపాదించి ఆర్థికంగా బలపడినప్పుడు మనకు ఆ విధంగా ఆ డబ్బులు మనం రాజకీయాల్లో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం సంపాదించడం సంపాదించే అవకాశాలు మనకు మనకు రావు. నాతో పాటు ఎవరో ఒకరు వచ్చారు, అతను ఆర్థికంగా సంపాదించాడు, బాగుపడ్డాడు, లీడర్ అయ్యాడు, మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళాడు. అట్లా రాజకీయంగా అధికారం సంపాదించడానికి రాజకీయాలు ఉండగలుగుతాడు. ఆ విధంగా అదేవిధంగా నాకు అవకాశం ఉన్న ఆ రోజుల్లో సామాజికంగా కాలేజీ కాలేజీలు ఇప్పించాం. కాలేజీలు ఇప్పిస్తే సామాజిక వంద మంది రెండు వందల మంది కమిటీ మెంబర్లు ఉండి తలా పదివేలు వేసుకొని సామాజికంగా అందరూ కలిసి కూర్చొని చర్చించుకొని ఆయా పరిస్థితులను బట్టి ముందుకు పోతుందని చెప్పి ఆశతో కాలేజీలు ఇప్పించాం. విజయవాడ సప్తగిరి కాలేజీని పెట్టాం. ఆ కాలేజీ ఏమైంది, వాళ్ళ కోర్టులో పడ్డది. కోర్టులో డబ్బు ఇచ్చే తీసుకోలేరు. అట్లానే ఇక్కడ దాసరి బాబు గారు, అదేవిధంగా నన్నూరు కూడా కాలేజీ ఇప్పించాం. ఆ కాలేజీ కూడా ఇవాళ సరిగ్గా నడిపే పరిస్థితి లేదు, దేవాలయం పెట్టారు. ఎందుకంటే నాయకత్వం అనేది మనం సేవా కార్యక్రమం చేస్తూ మేనేజ్మెంట్ మనం తెలియాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేనేజ్మెంట్ స్కిల్ మనకుంటే మనోళ్ళు మనతో ఉంటారు, ఇతరులు మనతో వస్తారు. ఆ విధంగా ఓర్పు ఓపిక మనకు ఉండాలి. ఆ ఓర్పు ఓపిక ఉండాలంటే కొంత ఆవేశంలో ఆలోచన తగ్గించుకోవాలి. ఆ విధంగా సమాజంలో ముందు పోవాల్సిన అవసరం ఉంది. డెబ్బై ఎనిమిదిలో నేను ఎమ్మెల్యే కావడం జరిగింది. దాని తర్వాత మూడు మార్లు ఎమ్మెల్యేకి పోటీ చేసి ఓడిపోవడం, తర్వాత మా అమ్మాయిని పెట్టిన తర్వాత మా అమ్మాయి కూడా వాటర్ మా అమ్మాయి కూడా గెలిచే అవకాశాలు ఉన్నా గెలలేకపోయింది, డబ్బు పెట్టలేకపోయాం. ఆ ఇబ్బంది, ఆ సమస్య జీవితంలో నాకు ఇప్పుడు ఇప్పటి వరకు ఆ సమస్యను ఎదుర్కొంటున్నా. అంటే ఎందుకు చెప్తే ప్రాక్టికల్గా నేను అనుభవించే అన్ని విషయాలు, ఓ ప్రాక్టికల్ మ్యాన్ నేను, ఏం చెప్పినా కూడా ప్రాక్టికల్గా అనుభవించి చెప్పడం జరిగింది. ఆ విధంగా గుంటూరులో కాలేజీ ఇప్పించాం. కాలేజీ కూడా విత్ గ్రాంట్స్ ఇప్పించాం. ఒక కాలేజీ ఏర్పాటు చేయాలన్నా స్థల సేకరణ చేసి ఐదు సంవత్సరాలు మనం నడిపి ప్రభుత్వాన్ని గ్రాంట్ అడగాలి. అప్పుడు గ్రాంట్ ఎయిడ్లో వచ్చేది.
ఎనభైలో మనం ఇప్పించాం ఇక్కడ కాలేజీ విజయవాడ ఇచ్చి అన్ని గ్రాంట్ ఎయిడ్లో కాలేజీ పెట్టకుండా అద్దె బిల్డింగ్లో ఆఫీసులో ఇవ్వడం జరిగింది. దాన్ని మేనేజ్మెంట్ చేయలేకపోయాం. మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అనేక కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీ కానీ అనేక కాలేజీలు అనేక సామాజిక వర్గాలు పెట్టి వాళ్ళు ఏ విధంగా మేనేజ్మెంట్ చేస్తారో ఒక మళ్ళీ ఆలోచించుకోవాలో ఆలోచించుకోవాల అవసరం ఉంది. ఆ విధంగా సమాజంలో అందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. డాక్టర్ రామ్మోహన్ లోహియా గారు ఎప్పుడో చెప్పారు, కమ్మ కులస్తులు పరిపాలిస్తారు, రెడ్డి కులస్తులు పరిపాలిస్తారు, తర్వాత మన గురించి ఎప్పుడో రాశాడు పుస్తకం. ఆయన రాసిన పుస్తకం దేశం మొత్తం మీద అన్ని రాజకీయ పార్టీల్లో, అన్ని దేశంలో, అన్ని కులాల ఆయా ఆయా రాష్ట్రాల్లో అధికారంలో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రాలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా చెడు సంపాదన ఆయా వర్గాల దగ్గర ఉంది. ఆ చెడు సంపాదనతో పోటీపడి మనం ఖర్చు పెట్టలేకపోతున్నాం. అందువల్ల ఆర్థికంగా పరిపాలించిన అవసరం ఉంది. సామాజికంగా సేవా కార్యక్రమాలు రాము గారిలాగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం చేసుకుంటూ ముందుకు పోతే భవిష్యత్తు మనకు ఉంటుందని చెప్పి మీ అందరికి మనం చేసుకుంటూ, ఎందుకంటే వ్యక్తిగతంగా నేను కొన్ని విషయాల్లో ప్రాక్టికల్గా అనుభవించా కాబట్టి ఆ విషయాల్ని మీ అందరి ముందు ఉంచాను. ఏమన్నా పొరపాట్లు మాట్లాడినా, తప్పు మాట్లాడినా నన్ను నా వ్యక్తిగతంగా క్షమించమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రాము గారికి, సోదరులందరికీ మనం చేసుకుంటూ.